హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. నేను ఉసిరికాయ పచ్చడి చూపిస్తున్నాను. ఇది పచ్చడి ఉసిరికాయలు. ఇవి లోపల గింజలు తీసేసి పైన ఈనెలు తీసి ఇందులో ఉప్పు పసుపు కలిపి మిక్సీ పెట్టాము. ఇప్పుడు దాంతో పచ్చిమిరపకాయలతో చట్నీ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను, ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేపుకోవాలి. ఇవైతే ఎగ్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం. ఇవైతే జార్లో వేసుకున్నాం. ఎగ్ని ఉసిరి పౌడర్ కూడా వేసేసుకుందాం. ఉసిరి పౌడర్లో సి విటమిన్ బాగా ఉండిద్ది. కొంచెం ఆవాలు, మెంతుల పొడి, కొంచెం జీలకర్ర. ఉసిరి నిలవ పచ్చడి కాకుండా మనం అప్పుడప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకోవచ్చు. అలాగే దీంతో ఎండుమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం అయితే వెల్లుల్లి వేద్దాము. హెల్త్కి చాలా మంచిది ఈ ఉసిరికాయ పచ్చడి అనేది. నిలవ పచ్చడి అంటే మనకి ఆయిల్ ఎక్కువ ఉండిద్ది కాబట్టి అది మంచిది కాదు. ఇలా ఫ్రెష్గా తయారు చేసుకొని తినవచ్చు, చాలా టేస్టీగా ఉండిద్ది. ఎంతో సింపుల్గా అయిపోయింది ప్రాసెస్. ఇది మనం ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఉప్పు పసుపు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మిక్సీ పట్టేసి. ఇది ఇలా ఎన్ని రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తింటే చాలా మంచిది. ఇది ఒట్టిది కూడా తినొచ్చు, అసలు బాగుండిద్ది. దీన్ని పొడి కూడా ఎండబెట్టుకోవచ్చు. ఉసిరి పొడి పొడి చేసుకోవచ్చు మనం. దీన్ని ఎండబెట్టి మిక్సీ పట్టుకుంటే పొడి అయిపోయిద్ది, చాలా బాగుండిద్ది. హెల్త్కి అయితే చాలా మంచిది ఇది అసలు. సి విటమిన్ అయితే ఫుల్గా ఉండిద్ది. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. దీన్ని అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఆల్రెడీ దీనిలో ఉప్పు పసుపు వేసింది నేను. ఉప్పు చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, పసుపు అయితే సరిపోయిద్ది. దీన్ని అయితే ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇదైతే ఒక బాక్స్లో తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. హెల్త్కి చాలా మంచిది ఈ పచ్చడి, అసలు ఉసిరి పచ్చడి ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా ఉండిద్ది. సింపుల్గా అయ్యే పచ్చడి ఇది. చూడండి ఎలా ఉందో, మెత్తగా అయింది. దీన్ని అయితే ఇప్పుడు తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది. చట్నీకి ఆయిల్ పెట్టేసాను, హీట్ అయింది. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకున్నాం. జీలకర్ర ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు వేసాను.
కొంచెం అయితే కొత్తిమీర కూడా వేసాను. ఉసిరి ఆమ్లా పచ్చడి ఇది. తాలింపు అయితే కాలింది, కరివేపాకు వేస్తున్నాం. కరివేపాకు ఆల్రెడీ నేను పచ్చిమిర్చితో కూడా వేపేసాను, మిక్సీ పట్టేసాను ఎక్కువ కరివేపాకు. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది. తాలింపు అయితే కాలింది, చట్నీలో వేసేసుకుందాం. ఎమ్మి ఎమ్మి ఉసిరి ఆమ్లా పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే చట్నీ. సూపర్. లైక్ ఇవ్వండి ఫస్ట్, లైక్ ఇంపార్టెంట్. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సూపర్ సూపర్ చట్నీ ఉసిరి ఆమ్లా పచ్చిమిర్చితో తొక్కుడు పచ్చడి అన్నమాట ఇది. ఎమ్మీ పచ్చడి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేయండి. Okay friends, bye bye.